నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము రోమాపత్రిక 11వ అధ్యాయం 22వ వచనం. కాబట్టి దేవుని అనుగ్రహమును కాఠిన్యమును అనగా పడిపోయిన వారి మీద కాఠిన్యమును నీవు అనుగ్రహ ప్రాప్తుడవై నిలిచి ఉన్న ఎడల నీ మీద ఉన్న దేవుని అనుగ్రహమును చూడుము. అట్లు నిలువని ఎడల నీవును నరికివేయబడుదువు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవును నరికివేయబడుదువు. పౌలు అన్య విశ్వాసులను అనగా సకల క్రైస్తవ సంఘములను, సంస్థలను, సహవాసాలను తీవ్రంగా హెచ్చరించాడు. ఎవరైనా దేవుని అనుగ్రహంలో క్రొత్త నిబంధనలోని అపోస్తలుల బోధలో నీతి ప్రమాణాల్లో నిలిచి ఉండకపోతే వేరు చేయబడి దేవునిచే విసర్జించబడే అవకాశం ఉందని చెప్పాడు. దేవుడు ఇజ్రాయేలునే వదిలిపెట్టినప్పుడు దేవుని మార్గాన్ని విడిచి లోక పద్ధతిని అనుసరించే ఏ సంఘాన్ని కానీ సహవాసాన్ని కానీ ఏమాత్రం వదలడు. అందుచేత క్రైస్తవ సంఘాలన్నీ గర్వించక భయపడాలి. దేవుని అనుగ్రహమును కాఠిన్యమును మనసులో ఉంచుకొని అపోస్తలుల బోధలో నిలిచి ఉండటం అవసరం. ఏ క్రైస్తవ సంఘం లేక సంస్థ అయినా దేవుని తీర్పులోకి రావని తలంచరాదు. సంఘాల విషయంలో కానీ వ్యక్తుల విషయంలో కానీ దేవుని పక్షపాతం లేదు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షలోం.